సో నిన్న బండి సంజయ్ కూడా, కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా నిన్న మీడియాతో మాట్లాడారు. సో కేటీఆర్ కు మీడియా ఫోబియా. సో అమృత్లో అక్రమాలపై ఫిర్యాదు చేస్తే కేంద్రం విచారిస్తుంది. హైడ్రాకు మేం వ్యతిరేకం కాదు. బీఆర్ఎస్ హయాంలో బడా నాయకుల ప్రోత్సాహంతోనే కబ్జాలు జరిగాయి. ఉగ్రవాదులను పెంచి పోషించేది ఎంఐఎం, కేంద్ర సహాయ మంత్రి Bandi Sanjay. So K T R media phobia పట్టుకుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ఆదివారం కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన హైడ్రాకు తాము వ్యతిరేకం కాదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని బడా నాయకుల ప్రోత్సాహంతోనే కబ్జాలు జరిగాయని ఆరోపించారు. ఉగ్ర దాడులను పెంచి పోషించింది ఎంఐఎం పార్టీ అని మళ్ళీ సంచలన ఆరోపణలు కూడా చేశారు. సో కేటీఆర్ కు మీడియా ఫోబియా పట్టుకుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ఆదివారం కరీంనగర్ లో ఆయన కరీంనగర్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. అమృత్ పథకంలో అక్రమాలు జరిగాయని కేటీఆర్ చేసిన ఆరోపణలపై స్పందించారు. అక్రమాలపై ఫిర్యాదు చేస్తే కేంద్రం విచారిస్తుందని స్పష్టం చేశారు. congress బీఆర్ఎస్ మధ్య లోపకారి ఒప్పందం ఉందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసు విచారణ ఎందుకు జరపలేదని ప్రశ్నించారు. హైడ్రాకు తాము వ్యతిరేకం కాదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని బడా నాయకుల ప్రోత్సాహంతోనే కబ్జాలు జరిగాయని ఆరోపించారు. అక్రమ కట్టడాలు కారణమైన బీఆర్ఎస్ లీడర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ కు అపూర్వ స్పందన వస్తుందని సంజయ్ వెల్లడించారు. లడ్డూలో కల్తీ హిందువుల మనోభావాలు దెబ్బతీయడమే. సో తిరుపతి లడ్డు కల్తీ హిందూ ధర్మంపై దాడి మాత్రమే కాదని హిందువుల మనోభావాలు దెబ్బ దెబ్బతీయడంతో దెబ్బ దెబ్బతీయడమే అని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. పవిత్రమైన తిరుపతి లడ్డు ప్రసాదం విషయం విషయంలో ఆరోపణలు రావడం సిగ్గు చేటన్నారు. ఈ విషయం ఈ వివాదంపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దృష్టి దృష్టి సారించినట్లు తెలిపారు. సో ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంపై ప్రజలు విశ్వాసం ఉందని, తాజా ప్రభుత్వంలో తిరుపతి లడ్డు పట్ల ఎలాంటి సందేహాలు అక్కర్లేదని స్పష్టం చేశారు. టీటీడీలో అసమ్మతాలు చోటు చేసుకో చేసుకోకూడదని, ఈ విషయంలో తాను గతంలోనే ఫిర్యాదు చేశానని, ఉగ్రవాదులు పెంచి పోషించేది ఎంఐఎం పార్టీ అని చెప్పేసి ఆరోపించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కేంద్రం కట్టుబడి ఉందని బండి సంజయ్ చెప్పారు.